Welcome to T18NEWS. మన ఛానల్ మన నేస్తం.
ఇవన్నీ అప్పాలు సకినాలు అన్ని చేసుకునేది ఉన్నాయి కదా.
అదే కదా.
ట్రెండ్ అదే.
హరిదాసు.
హరిదాసు, ఆవు, సార్, పాల. మన గ్రామ వాస్తవ్యులైన శ్రీ మల్లేష్ గారి తల్లిగారు కీర్తిశేషులు మేకల యశోద గారి పేరు మీద నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలు మొదటి బహుమతి కృష్ణవేణి.
ఇద్దరికా?
మంచి ఫోటో, మా టైం కూడా అయిపోతుంది.
సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముట్లపల్లి గ్రామంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించిన స్పాన్సర్డ్ మల్లేశం గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, పోటీలో పాల్గొన్న మహిళలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీలలో చాలా రోజుల నుంచి కూడా గ్రామ పంచాయతీ తరపున నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి కీర్తిశేషులు యశోద గారి జ్ఞాపకార్థం మల్లేష్ గారు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా గెలుపు ఓటములు సహజంగా తీసుకొని నెక్స్ట్ టైం ఇంకా బెస్ట్గా ఉండేలాగా, పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేలాగా స్ఫూర్తితోని అందరూ కూడా పోటీలలో పాల్గొనాలి అని చెప్పేసి అని విజేతలందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.